colleges, uh, hostels, uh, and also on the other hand, we also should uh, gather intelligence on uh, the supply of drugs and who are the drug peddlers and all, and uh, crackdown on uh, such uh, supply uh, system. so now uh, one by one, uh, the district officers uh, can tell what, acti what activities were taken up so far. వాటి వీటి మనం తెలియజేస్తున్నాం అంటే సరౌండింగ్ ఏదన్నా పిల్లలు ఆ విధంగా ఉన్నట్టు అయితే దృష్టికి తీసుకురావాల్సినటువంటి టీ

సో ఐ రిక్వెస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ టు ఫ్రమ్ యువర్ సైడ్ మీ దగ్గర నుండి మీరు చెప్తాను సో మీరు ఏ ఊర్లో అగ్రికల్చర్ ఎక్స్ట్రేషన్ ఆఫీసర్స్ ఎప్పుడైతే వెళ్తారో ప్లీజ్ గోఇన్ టు ద డీటెయిల్స్ అది దాదాపు వన్ అండ్ హార్ నుండి ఆయన సాల్వ్ చేస్తున్నాడు సో పది పది షెట్లు పెట్టకూడదు సో దీస్ టైం దట్ వి విల్ సో అదొకటి ఒకటి ప్రీవియస్ సఫెండర్స్ ఎవరైతే ఉన్నారో అదొకటి దెన్ సిక్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో ప్లీజ్ షేర్ ద డీటెయిల్స్ విత్ అస్ వీల్ ఆల్సో పుట్ సర్వేలెన్స్ అందే రిగార్డింగ్ స్కూల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మ్యామ్ ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఏ ప్రోగ్రామ్ చేసినా ప్లీజ్ ఇంక్లూడ్ ద లోకల్ ఎస్ఐస్ అండ్ హెచ్ఓస్ ఎందుకంటే ఐ రిక్వెస్ట్ డిఓ ఎనీ ప్రోగ్రామ్ యూ కండక్ట్ యూ టెల్ అస్ ఇన్ ఈ వీక్ లో ఏం చెప్తే కాలేజ్ ఈ డిగ్రీ వాళ్ళని చేయాలి అలానే ప్రహరీ క్లబ్స్ అని డిఓ ఆధ్వర్యంలో ఏవైతే ఉన్నారో స్టూడెంట్స్ కూడా ఈ యాక్టివిటీస్ క్రియేట్ చేయండి ఆ హెల్ప్ లైన్ నెంబర్ విస్తృతంగా ప్రచారం చేయించండి దట్ ఎక్కడ ఎవరు కంప్లైంట్ ఉన్నా కూడా అనానమస్ నెంబర్ కూడా పబ్లిష్ చేయండి అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై మీద టు గ్యాదర్ మోర్ ఇంటెలిజెన్స్ ఇక్కడెక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి ఇక్కడ సప్లై అవుతున్నాయి అని బేస్డ్ ఆన్ దట్ వి హాఫ్ టు ఫ్రైక్ డ్రౌన్ అండ్ సచ్ యూనిట్స్ సో విత్ ఇన్ దిస్ మంత్ రెస్పెక్ట్ వెరీ ఇంటెన్సివ్ అవర్నెస్ క్యాంపెన్స్ హ్యాపెనింగ్ బౌజ్ ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ ఎంటర్ అయినారు ఈ అకాడమిక్ ఇయర్లో ఈ ఫ్రెషర్స్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ మనము చేయాలి బికాస్ వాళ్ళు ఎవరైనా ఈ షుడ్ నాట్ స్టార్ట్ సబ్స్టెన్స్ అబ్ వ్యూస్ ఆర్ ఫాల్ అండర్ దిస్ Uh, habits. So, so, uh, freshers under the guru, will uh, take up awareness activities. So anything else from many of the...